ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఈరోజు దిగుమతి ఒక పది శాతం వరకు తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల పది, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల అరవై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో టాప్ రేటు మూడు వందల అరవై రూపాయలు. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర మదనపల్లి మార్కెట్లో అరవై రూపాయల వరకు తగ్గింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.